మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
ఐన్స్టీన్ ప్రపంచంలోనే అత్యంత మేధావిగా పేరొందిన భౌతిక శాస్త్రవేత్త. ఆయన మేధస్సు వెనుక దాగిన రహస్యాన్ని తెలుసుకోవడానికి ఎంతోమంది ప్రయత్నించేవారు. చివరికి ఆయన మెదడును సైతం దొంగిలించారు. ఇంతకీ ఐన్స్టీన్ మేధో సంపత్తి మిస్టరీ వీడిందా? మెదడును దొంగిలించిన ఆ వ్యక్తి ఎవరు? జర్మనీకి చెందిన భౌతిక శాస్త్రవేత్త ఆల్బర్ట్ ఐన్స్టీన్ పద్నాలుగు మార్చి పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో జన్మించారు. ఆధునిక భౌతిక శాస్త్రానికి మూలమైన జనరల్ థియరీ ఆఫ్ రిలేటివిటీని ఆయనే ప్రతిపాదించారు. Mass energy equivalence formula E is equal to M C స్క్వేర్ను కనిపెట్టింది కూడా ఆయనే. అపార మేధావిగా పేరొందిన ఐన్స్టీన్ డెబ్బై ఆరేళ్ల వయసులో పంతొమ్మిది వందల యాభై ఐదు ఏప్రిల్ పద్దెనిమిదిన న్యూజెర్సీలోని ప్రిన్స్టన్ ఆసుపత్రిలో నిద్రలోనే కన్నుమూశారు. జీవించాలని ఉన్నా ఐన్స్టీన్కు ఎక్కువ కాలం జీవించాలని ఉండేదని ఆయన ఆప్తులు చెప్తారు. మెదడులో అంతర్గత రక్తస్రావం జరగడంతో ఆసుపత్రిలో చేరారు. సర్జరీ చేస్తే మరికొన్ని రోజులు బతికే అవకాశం ఉంటుందని వైద్యులు తెలిపారు. అయితే తనకు బలవంతంగా కృత్రిమంగా జీవించాలని లేదని, ఎప్పుడైతే చావు వస్తుందో అప్పుడే చనిపోతానని సమాధానమిచ్చారు. దీంతో వైద్యులు ఆయనకు సర్జరీ చేయలేదు. నా శరీరంపై ప్రయోగాలు వద్దు, మరణం తర్వాత తన శరీరాన్ని పూర్తిగా దహనం చేయాలని, తన భౌతిక కాయంపై ఎలాంటి పరిశోధనలు చేయకూడదని కోరారు. అయితే ఆయన అనుకున్నది మాత్రం జరగలేదు. ఐన్స్టీన్ మరణం తర్వాత మృతదేహానికి పంచనామా నిర్వహించిన వైద్యుడు డాక్టర్ థామస్ హార్వే ఆయన మెదడును దొంగిలించాడు. ఐన్స్టీన్ కుటుంబీకుల అనుమతి లేకుండానే హార్వే ఈ చర్యకు పాల్పడ్డాడు. రెండు వందల నలభై ముక్కలు చేశాడు. ఐన్స్టీన్ మెదడును దొంగిలించిన హార్వే దాని బరువును వెయ్యి రెండు వందల ముప్పై గ్రాములు ఉన్నట్లు పేర్కొన్నాడు. ఆ మెదడును మొత్తం రెండు వందల నలభై ముక్కలు చేశాడు. వాటిని రసాయనాలతో కూడిన జాడీలో పెట్టి తన పరిశోధనశాలలోని బేస్మెంట్లో జాగ్రత్త పరిచారు. ఈ చర్య వల్ల హార్వే ఉద్యోగాన్ని కోల్పోయాడు. అయితే ఐన్స్టీన్ మెదడుపై అధ్యయనం చేయడానికి హార్వే ఈ చర్యకు పాల్పడినట్టు తెలిసింది. వాటితో హార్వే ప్రపంచమంతా పర్యటించాడు. నలభై ఏళ్ల తర్వాత ఆ మొక్కలను శాస్త్రవేత్తలకు అప్పగించాడు. అప్పటి వరకు ఎవరికీ ఈ విషయం తెలియకపోవడం గమనార్హం. ప్రస్తుతం ఆ మెదడు భాగాలు ఫిలడెల్ఫియాలోని మట్టర్ మ్యూజియంలో ఉన్నాయి. మిస్టరీ వేడింది. ఐన్స్టీన్ మెదడుపై పరిశోధనలు చాలా ఏళ్లు రహస్యంగానే సాగాయి. అతని మేధస్సుకు వెనుక కారణాన్ని తెలుసుకునేందుకు ఎంతోమంది ఆతృతగా ఎదురుచూశారు. చివరికి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఐన్స్టీన్ మెదడు ప్రత్యేకతలను బయటపెట్టారు. ఐన్స్టీన్ మెదడు సాధారణ మనుషులకు ఉండే మెదడు కంటే విభిన్నమైనదే. ఆయన మెదడులోని లోయర్ పెర్టల్ ల్యాబ్ ఇరవై శాతం పెద్దదిగా ఉండడం వల్ల ఆయన గణితంలో నైపుణ్యవంతులయ్యారని శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. సాధారణ మెదడులో కంటే పదిహేడు శాతం అధిక న్యూరాన్లు ఐన్స్టీన్ మెదడులో ఉన్నాయన్నారు. దీనివల్ల ఆయన మెదడు చురుగ్గా పనిచేసేదని తెలిపారు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.